హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో రింగ్స్ అండి. జెంట్స్కు జెంట్స్ జెంట్స్కు ఉన్నాయి, లేడీస్కు ఉన్నాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. డైలీ యూజ్ చేయొచ్చండి. గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. ఇట్లాగా ఉంగరాలకి ఇది పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అండి. ఇట్లా ఆంజనేయ స్వామి అయితే వస్తారు. చూడండి ఎంత బాగుందో. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే వద్దు. డైలీ యూజ్ చేసుకోవద్దు. జెంట్స్కైనా లేడీస్కైనా ఎవరికైనా బాగుంటుంది. జెంట్స్కి అయితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే కొంచెం హెవీగా ఉంది కాబట్టి జెంట్స్కి అయితే బాగుంటుందండి. ఆంజనేయ స్వామి వచ్చారు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. అలాగే డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో కూడా ఉంటుంది. లైక్ చేయండి. షార్ట్ లాంగ్ వీడియోలో కనుక ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి సాటర్డే రోజు గిఫ్ట్ అనేది ఉంటుందండి. డ్రా తీస్తాను, గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే వినాయకుడు అండి. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ లుక్లో ఉంటుంది వినాయకుడు. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. ప్రైస్ కూడా సేమ్ ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే మన వీడియోలో అయితే ఆఫర్ అనేది ఉందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగ్ అయినా సరే, లేదంటే మీకు మెట్టలైనా ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా ఇస్తాను. పంచలోహంలో బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్గా ఇస్తానండి. ఒకవేళ బ్యాంగిల్స్ వద్దు అని అంటే కనుక మెట్టలు ఒక రింగ్ అయితే ఆ రెండు కలిపి మీకు ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. పంచలోహంలోనే ఉంటాయి అవి కూడా. పంచలోహంలో రింగ్ ఒకటి, మెట్టలు ఒకటి ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. రెండు వేలకి కనుక బై చేసిన వాళ్ళకి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. నెక్స్ట్ అండి బాలాజీ అండి. గోవిందనామాలు గోవిందరాజు అని అంటారు. బాలాజీ అండి, వెంకటేశ్వర స్వామి. ఇది కూడా చూడండి, సైడ్ డిజైన్ కూడా ఎంత బాగుందో. గోల్డ్ అంటే నమ్మొచ్చండి. ప్యూర్ పంచలోహం మీద గోల్డ్ పాలిష్ అనేది ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇట్లా పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ఇవేంటంటే అండి డైలీ యూజ్ చేయాలండి. డైలీ యూజ్ చేస్తేనే గోల్డ్ లుక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయాలండి. మీరు పక్కన పెడితే యాస్టీజ్గా మళ్ళీ నల్లబడిపోతుందండి. కానీ డైలీ వేలుకు కనుక పెట్టుకొని యూజ్ చేస్తే కనుక గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అట్లా ఉంటుంది. షైనింగ్ అయినా ఏదైనా కానీ ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే కనకపుష్య రాగం ఉందండి. చూడండి, మీకు ఏదన్నా జాతకాల పరంగా కావాలి కనకపుష్య రాగం అన్నా కానీ ఉందండి. ఇట్లాగా వైట్ స్టోన్ ఉంటుంది. లేడీస్కైనా జెంట్స్ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చు. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా కనకపుష్య రాగం అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక మోడల్ అండి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ స్టోన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అన్ని మోడల్స్ అన్ని సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు స్కేల్ తోటి కనుక మెజర్మెంట్ చేసి పంపించినట్లయితే మేము చెక్ చేసి మీకు కరెక్ట్ సైజ్ అనేది పంపించడం జరుగుతుంది. ఇది మొత్తము మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. రింగ్ వచ్చేసరికి వైటు, గ్రీను, రూబీ, పగడము, ముత్యము కాంబినేషన్లో అయితే ఉంటుంది. నవరత్నాల రింగ్ అని అంటారండి. రింగ్ వచ్చేసరికి నవరత్నాల్లో ఉంటుంది రింగ్ అయితే. ఎవరైనా యూజ్ చేయొచ్చండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ నవరత్నాల్లోనే ఇది ఒక మోడల్ అండి. అది లేడీస్ వాడుకోవచ్చు అండి, ఇది జెంట్స్ వాడుకోవచ్చు, లేదా లేడీస్కైనా ఎవరికైనా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి నవరత్నాల్లో ఉంటుంది, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ముత్యంలో కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. ముత్యంలో ఇలా ఉంటుంది డిజైన్ అయితే. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. ఇట్లాగా స్టార్ స్టార్ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ లైన్స్ అయితే ఇలా ఉంటాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇందులోనే మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ఇదొక మోడల్ అండి. కొంచెం హెవీగా ఉంటుంది రింగు, జెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ముత్యంలోనే ఇదొక కాంబినేషన్ అండి. ఇట్లా ఎగ్గు ప్యాటర్న్లో ఉంటుంది చూడండి. సేమ్ గోల్డేనండి, గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంటుంది. ముత్యంలో రింగు చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ముత్యంలోనే ఇంకా టూ మోడల్స్ ఉన్నాయండి. ఇట్లాగా ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. కొంచెం ఇది లైట్గా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. ప్యూర్ ముత్యంలో అయితే ఉంటాయండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది, ముత్యంలో అయితే ఉంటుందండి క్వాలిటీ. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మన ఛానల్లో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.